Hi views, బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని చెప్పేసి మన పెద్దలు మాట్లాడుతూ ఉంటారు ఓలాలు. ఇప్పుడు దానిని ఎందుకు నేను ఇక్కడ తీసుకొచ్చానంటే, శోభితకి నాగచైతన్యకి ఎంగేజ్మెంట్ అయిందో లేదో ఇక అక్కినేని ఫ్యామిలీలో పతనం మొదలైందని రకరకాలుగా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేసినప్పటి నుంచి చాలామంది పోస్టులు పెడతా ఉన్నారు, మన దగ్గర కామెంట్లు పెడతా ఉన్నారు. నేను చెప్పాను అలా అనకండి, ఎప్పటి నుంచో ఉంది ఇదంతా కూడా, కాకపోతే Samantha అన్నప్పుడు కాపాడుకుంటూ వచ్చింది. ఆఫ్ కోర్స్ ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నట్టయితే ఇబ్బంది అయ్యేది కాదు, Samantha వాళ్ళు విడాకులు తీసుకున్నా కానీ. సో గవర్నమెంట్ కూడా లేదు అంటే ఒక రకంగా నాగార్జునకి రాజకీయంగా, ఫ్యామిలీ పరంగా, సొసైటీ పరంగా, ఆయన తీరున్న డాక్యుమెంట్ల పరంగా అండ్ ప్రకృతి పరంగా ఇదంతా కూడా తప్పంతా నాగార్జున దగ్గర ఉంది. దానికి ఇప్పుడు నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయితే ఆమె తీసుకొచ్చి ఎలా అంటారేంటి, ఆమె వచ్చిన వేళ విషయం అందుకే కన్వెన్షన్ కూలిపోయిందని అంటారేంటి, తప్పు కదా అది, అలా అనొద్దు. దాంతో ఇప్పుడు మహిళా సంఘాలు కూడా అలా ఎవరైనా కనుక అంటే వాళ్ళు ఊరుకోవద్దు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి మహిళా కమిషన్ కంప్లైంట్ చేశారంట. నేననేది ఏంటంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు ఏమీ చేయలే, వాళ్ళు ఎక్కడికో వెళ్ళారంట, లేదు వారు ఎదురొచ్చారంట, లేదు వాళ్ళు ఒక ఇంటి కోడలు అయ్యారంట, లేదు వాళ్ళు వచ్చేస్తే ఫలానా వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయింది అనుకుందాం. అసలు వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేకుండా అవతల వాళ్ళు చేసిన తప్పిదానికి ఈమెను బలిపశం చేస్తానంటే అట్ట అసలు ఊరుకోం కదా. సో ఇక్కడ శోభిత విషయంలో కూడా నేను కూడా ఊరుకోలేదు, కరెక్ట్ కాదు, తప్పు అది. ఇక శోభితని సపోర్ట్ చేయటం అనే విషయం పక్కన పెడితే ఈ గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అనే టాపిక్ ఏదైతే ఉందో దాని గురించి ఏమంటున్నారు, శోభిత వచ్చింది నాగచైతన్య దశ తిరిగిందని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. అదేంట్రా బాబు నేను చెక్ చేశాను, బ్లాక్ బర్డ్స్ అని చెప్పేసి ఈ ఇండియన్ రేసింగ్ దానికి సంబంధించేసి ఒక ఫ్రాంచైజీని ఆయన తీసుకున్నాడు. ఎవరు? నాగచైతన్య, హైదరాబాద్ సంబంధించి. ఇంకోటి వచ్చేసేమో అర్జున్ కపూర్, ఇంకోటి వచ్చేసేమో జాన్ అబ్రహం, ఇంకోటి వచ్చేసేమో గంగూలీ, వీళ్ళు అంత అన్నట్టు. ఆల్రెడీ మన ఇరవై నాలుగో తారీఖు నుంచి రేసులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. రేసులు అంటే ఎంతో ఇష్టం నాగ చైతన్యకి. ప్రజెంట్ తండేల్ సినిమాలో బిజీగా ఉన్నా ఇప్పుడు ఆయన వచ్చేసి ఏంటి ఇక్కడ చక్కగా రేసింగ్ ఈవెంట్స్ అని అవన్నీ చూసుకుంటూ ఉన్నాడు. ఓ పక్క సినిమా అంటే ఇన్నాళ్ళు తనకి ఏదైతే నచ్చిందో ఏకంగా ఒక రేస్ క్లబ్కు సంబంధించి అతను ఓనర్ అయ్యాడు, ఏకంగా ఒక టీముని కొనుగోలు చేశాడు. సో శోభిత రావడం ఇదంతా కలిసి వచ్చిందని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. సో ఇది కూడా ఏం చెప్పాలి చెప్పండి, ఈ క్రెడిట్ శోభితకి ఇద్దామా? ఇందాక ఒకవేళ అది కనుక శోభిత వల్ల అనుకుంటే రెండూ వద్దు. ఎవరు ఎఫర్ట్స్ వాళ్ళు పెడుతూ పోతా ఉంటే దాని దగ్గర రిజల్ట్ అనేది వస్తూ ఉండేది. ఎన్ కన్వెన్షన్ కూలటం అనేది చేజేతులారా నాగార్జున తప్పిదం. ఈ బ్లాక్ బర్డ్స్ టీమ్ అనేది కొనుగోలు చేయడం నాగ చైతన్య, అది ఆయనకు ఇంట్రెస్ట్, ఆయన పెట్టిన ఎఫర్ట్. ఓకే, ఇక మీదటన్నా గొడ్డొచ్చిన వేళ బెడ్డొచ్చిన వేళ అంటూ ఎక్స్ట్రా చేయకండి. మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా అట్లా మాట్లాడి మనకి ఎట్టయితే కాలిద్దో అవతల విషయం కూడా అంతే కదని చెప్పేసి కొంచెం ఆలోచించండి చాలు.